మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నేను తిట్టుకున్నాను.
వాళ్ళ అమ్మకి ఫస్ట్ సారీ చెప్పను.
నా బాధ దాని ముందు నన్ను కూడా చాలా సార్లు నేను బాధపడ్డాను.
వాళ్ళ అమ్మ రాజ్ తరుణ్ గారి మదర్ కి మీరు సారీ చెప్పాలి.
ఈ 10 సంవత్సరాలు ఎంత బాధపడ్డానో నాది కూడా దానికి నేను సారీ చెప్పుకుంటున్నాను.
అమ్మా ఒక్క మాట లావణ్య, లావణ్య ఒక్క విషయం మాత్రం అమ్మా, ఒక్క మాట, రాజ్ తరుణ్ మదర్ కి మీరు మీడియా ముఖంగా ఒక మాట తప్పు మాట అన్నారు కాబట్టి మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఆయన వినలేదంటున్నారు.
నేను చెప్పేశానండి, అది ఆల్రెడీ అయిపోయింది. ఒక నిమిషం, ఒక నిమిషం, అది ఆల్రెడీ అయిపోయింది, చెప్పేశాను ఆల్రెడీ. ఏంటండి?
ఆయన వినలేదట. వాళ్ళ మదర్ కి సారీ చెప్పమని చెప్పండి ఫస్ట్.
నా అత్తమ్మకి నేను వెళ్ళి కాళ్ళు కూడా పట్టుకుంటానండి.
రాజ్
ఇతనికి ఎందుకు? అదే చెప్తున్నా, ఇతనికి ఎందుకు?
మీరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అలా మాట్లాడారని? ఎంతమంది ఇట్లా అన్నారు కదా, మీరు తప్పు మాట అన్నారు కదా ఒకటి.
ఇవ్వండి ఒక్క నిమిషం, మళ్ళీ చెప్తాను మీకు.
రాజ్ తరుణ్ అమ్మగారు నన్ను క్షమించండి అని సంస్కారవంతంగా చెప్పమనండి.
మా అత్తమ్మకి సారీ చెప్పుకుంటాను నేను.
అంటే మీరు అనొచ్చు కదా, రాజ్ తరుణ్ అమ్మగారు నన్ను క్షమించండి అత్తమ్మ అని చెప్పొచ్చు కదా మీరు.
ఇతను నిమిషం కంప్లీట్ అవ్వనివ్వండి, కంప్లీట్ అవ్వనివ్వండి. నాది నాలుగు గోడల మధ్యలో తిట్టుకున్నాను నేను. మహా అయితే ఆ రోజు కూడా నాకు రాజ్కి మా ఇంట్లో ఉన్న ఇంకో ఇద్దరు తమ్ముళ్ళకి ఉండేది అంతే. ఇతను ఈ రోజున ఇంతమందికి తెలిసేలాగా చేసి ఇంతమంది ముందుకైతే తెచ్చాడు కదా. రాజ్ ఇతనికి ఇవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి, వచ్చిందా రాలేదా? ఫస్ట్ దానికి అతను నాకు సారీ చెప్పానండి.
ఎవరిని? shekar basha గారినా?
shekar basha, గుడిమెల shekar basha గారు.
అంటే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి పబ్లిక్ లో నిలబెట్టినందుకు ఆయన సారీ చెప్పాలంటారా?
మీ నిజ స్వరూపం బయట బట్టబయలు చేసిన దానికి మీకు సారీ చెప్పాలా?
ఏంటండి? బట్టబయలేంటి? అతనికి రావండి బూతులు. నన్ను అన్నాడండి, నన్ను
సో సారీ చెప్పదు, సారీ చెప్పదు.
అనకుండా అనలేదండి, నన్ను అనకుండా అనలేదు. సో నేను అన్నాడని
Say sorry to Raj Tarun mother, say sorry to Raj Tarun mother, say sorry to Raj Tarun mother, say sorry to Raj Tarun mother.
ఒక్క నిమిషం. Lavanya, మీరు మీ అత్తగారిని మీరు బండ బూతులు తిట్టారు.
అత్తగారు ఎవరు? అత్తగారు నువ్వు డిసైడ్ చేస్తావు. అత్తగారు ఆవిడంటే say sorry to Raj Tarun mother, say sorry to Raj Tarun mother, say sorry to Nagarjuna, say sorry to Nagarjuna.
అదే ఇప్పుడు ఆమె అన్నారు కదా. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం shekar basha, మీరు సంస్కారవంతంగా sorry చెప్తే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం shekar basha, ఇప్పుడు సారీ చెప్తే ఈ కేసు గురించి మీరు మాట్లాడరా?
Nagarjuna గారు చెప్పాలి, అదైతే వాళ్ళ మదర్తో పాటు ఆయన కూడా చెప్పాలి.
ఈ కేసు గురించి
నాగార్జున మీరు చెప్పడం మానేస్తారు, ఇంకా మీరు మాట్లాడడం మానేస్తారు. అమ్మాయి సారీ చెప్తే
ఆ అమ్మాయి మళ్ళీ తప్పు మాట్లాడితే వస్తా.
మళ్ళీ తప్పు మాట్లాడుతూ వస్తారు. కానీ నాగార్జున గారికి ఆవిడకి వాళ్ళ మదర్కి సారీ చెప్తే మీరు ఈ కేసులోంచి మరి అమ్మాయి ఎలా పోతే పోనా అని వెళ్ళిపోతారు. మీరు నాకు ఎందుకు ఈ పెంట అనుకుంటారా? చెప్పండి మీరు.
ఆవిడ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏదన్నా ఒక తప్పు ఫ్యాక్ట్ చెప్తే నేను చెక్ చేస్తా, తప్పు ఉంటే ఖచ్చితంగా వస్తా,
అంటే తప్పు ఉంటే మేము మళ్ళీ ఖండిస్తానంటున్నారు. అంటే పూర్తిగా మీరు అవాయిడ్ చేయరు ఇంకా ఇది.
ఖచ్చితంగా అమ్మా. ఒక నేను అదే అంటున్నాను. ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఏదన్నా మీటింగ్ పెట్టి ఇదిగో అది చేశాడు ఇది చేశాడు అంటే ఇదిగో దీంట్లో తప్పు లేదు. ఇప్పుడు ఆవిడ తల పగల కొట్టాడు, ఆవిడ పోరాటం ఆవిడే, ఎవరి పోరాటం వాడదండి.
ఆ అమ్మాయి న్యాయ పోరాటం అంటుందండి, ఆ అమ్మాయి పోరాటం నేను చేసుకుని వదిలేరు మీరు.
నా పోరాటం నాది, నా పోరాటం ఏంటి? తప్పుడు కేసులు పెట్టద్దు, తప్పుడు కేసులు
సో ఓకే,
లావణ్య, ఆ ఆడియో కాల్లో మీరు రాజ్ తరుణ్ మదర్ ని తిట్టిన నేపథ్యంలో మీరు సారీ చెప్తే సారీ చెప్పాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు.
నాగార్జున గారు కూడా తిట్టారు,
ఎందుకంటే దానివల్ల ఆయన shekar basha బాగా హర్ట్ అయ్యారంట. మీరు సారీ చెప్తే
నువ్వు హట్టవలా? నువ్వు హట్టవలా? వేరే వాళ్ళు మొదలు వేరే వాళ్ళు మొదలు చేస్తావు, హట్టవలా?
అంటే కాదండి, ఎవరు ఎవరిని తిట్టినా అసభ్య పదజాలం ఎవరు వాడినా.
అసభ్య పదజాలం కాదు, అమ్మను తిట్టడం, అమ్మను తిట్టడం.
దూషణ చేశారు, దూషణ అది.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.